గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో వేదిక్ ఆస్ట్రాలజీ అయిన అనుపమ గారు ఉన్నారు. అనుపమ గారు, hearty welcome to our channel.
Thank you మా.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా డ్యూయల్లో షూట్ చేస్తున్నాం and being very very happy to share the set.
అవును. Thank you.
So ఇవాళ సూర్య సంక్రమణం మేష ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు ఇస్తుందో ఒకసారి వివరించండి.
హుహు. ఆహ్, మనకి ఆహ్, సూర్య సంక్రమణం అంటే మనకి ఎవ్రీ మంత్‌కి ఒకసారి రాశి చేంజ్ అవుతూ ఉంటారనమాట Ravi.
Okay,
So, Ravi సంక్రమణం మనకి సింహరాశిలో ఆహ్, ఆగస్ట్ పదిహేడో తారీఖున తెల్లవారుజామున రెండు గంటలకి, అంటే మిడ్‌నైట్ రెండు మనకి ఢిల్లీని గనక మనము సెంట్రల్ టైమ్ బేస్‌గా చేసుకుంటే గనక ఆ టైంకి మనకి స సింహరాశిలోకి రవి సంక్రమణం జరుగుతుంది.
midnight almost. Okay okay
so, ఆహ్, దీని యొక్క ఎఫెక్ట్స్ మనకి ఆహ్, చూడడానికి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటే, ఆహ్, జనరల్‌గా ఇప్పుడు మనకు ఆల్రెడీ సింహరాశిలో కేతు సంచారం జరుగుతూ ఉంది కాబట్టి, రవి ఎప్పుడైతే కేతుని ఆహ్, కంజంక్ట్ అవుతుందో ఆగస్ట్ సెవెంటీన్త్ నుంచి సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు కూడా మనకి రవి కేతుతో కలిసి ఉంటారు కాబట్టి, ఇది ఎవ్రీ ఎయిటీన్ ఇయర్స్‌కి ఒకసారి వస్తుంది. అంటే పద్దెనిమిది సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఆహ్, అరుదైన ట్రాన్సిట్ అనమాట. అంటే సింహరాశిలో స్పెసిఫిక్‌గా సింహరాశిలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత వచ్చిన ట్రాన్సిట్.
okay సింహరాశిలో. Okay
లాస్ట్ transit మనకి రెండు వేల ఏడులో జరిగింది.
okay
సో, పద్దెనిమిది సంవత్సరాల క్రితము ఈ పర్టిక్యులర్ టైంలో మీ మీ ఆహ్, వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి చేంజెస్ వచ్చాయి అనేది మీకు ఆల్రెడీ కొద్దిగా గుర్తుంటుంది కాబట్టి, ఇంచుమించు అలాంటి సిట్యుయేషనల్ ప్యాటర్న్సే మనకి మళ్ళీ వ్యక్తిగత ఆహ్, జీవితాలలో మనకి కనిపించే ఛాన్సెస్ ఉంటాయి.
okay
ఆహ్, జనరల్‌గా మనకి భృగునంది నాడి ప్రకారము రవికేతువుల సం ఆహ్, యుతిని మనము ద్విజ ధ్వజకీర్తి యోగా అని చెప్పేసేసి చెప్తూ ఉంటాం అన్నమాట. అంటే Ketu అల్టిమేట్‌గా మనకి ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ ఏంటి అంటే ఆహ్, హైయెస్ట్ పీక్ అన్నమాట.
okay
అది సక్సెస్ రూపంగా హైయెస్ట్ పీక్‌కి ఎలా వెళ్ళడం అవ్వచ్చు. లేకపోతే మనం ఏదైనా ఒక టెరిటరీని, ఫర్ ఎగ్జాంపుల్ సోల్జర్స్ మనకి ఒక ఆహ్, పర్టిక్యులర్ ఏరియాని గనక మన కోసం వాళ్ళు ఫైట్ చేసి ఆ పర్టిక్యులర్ ఏరియాని మన కంట్రోల్‌లోకి తీసుకొచ్చినప్పుడు మనము జెండా పాతేస్తూ ఉంటాం కదా, ఫ్లాగ్ హాయిస్ట్ చేస్తూ ఉంటాం మన టెరిటరీ అన్నట్టు, అది కేతు రిప్రజెంట్ చేస్తుంది అనమాట.
అవును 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 అవును.
ఫ్లాగ్, నేషనల్ ఫ్లాగ్స్ అన్నీ కూడా మనకి నేషనల్ ఫ్లాగే కాకుండా ఎటువంటి ఫ్లాగ్స్ అయినా సరే మనము కేతుతోటి కన్సిడర్ చేస్తాము. మన లైఫ్లో సూక్ష్మంగా జరిగే ప్రతి విషయం కూడా కేతు సిగ్నిఫై చేస్తూ ఉంటుంది.
ఓకే.
సో అలాంటి కేతు మోక్షకారకుడు అనమాట. బేసికల్గా కేతు మనకి డిటాచ్మెంట్ తీసుకొస్తుంది, మనకి ఆధ్యాత్మికత వైపు మనల్ని ఎక్కువ పుష్ చేయడానికి ఇంపార్టెంట్ గ్రహము. అంటే ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ని మనము రాహుతో కన్సిడర్ చేసుకుంటే కేతుకు వచ్చేసరికి ఏంటి అంటే స్పిరిచువల్ లైఫ్, ఆధ్యాత్మికంగా మనం ఎదగడానికి మనకి చాలా మటుకు హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కేతు చాలా మటుకు ఐసోలేషన్కి కూడా కారకుడు అవుతాడు.
ఓకే.
మనకి అకల్ట్ సబ్జెక్ట్స్ అంటే మనకి ఇప్పుడు గుప్త విద్యలు, తంత్ర విద్యలు, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నిటికీ కూడా మనకి సూక్ష్మంగా మనము డీకోడ్ చేయడానికి ఏదైతే నైపుణ్యం కావాలో అదంతా కూడా మనకి కేతు గ్రహం నుంచే వస్తుంది. అలా కాకుండా ఇంట్యూషన్, మనకి ముందు జరిగే విషయాలు తొందరగా తెలవడానికి కూడా కొంతమందికి ఆ ఇంట్యూటివ్ పవర్ అనేది ఉంటుంది కదా, అదంతా కూడా కేతు నుంచే వస్తుంది.
ఓకే. ఓకే.
సైకిక్ ఎబిలిటీస్ అంటే వేరే రెలమ్స్లో, వేరే డైమెన్షన్స్లో ఉండే ఎంటిటీస్ తోటి మాట్లాడడానికి, స్పిరిట్స్తో మాట్లాడడానికి, ఆత్మలతో మాట్లాడడానికి ఇవన్నిటికీ కూడా కేతు కారణం అవుతారు.
ఓకే.
రీసెర్చ్ ఫీల్డ్లో అంటే సైకాలజీ రీసెర్చ్ ఫీల్డ్ అవ్వచ్చు, లేకపోతే పిహెచ్డి ప్రోగ్రామ్స్ ఎవరైనా ఏదైనా పిహెచ్డి కోర్సెస్ చేస్తున్న వాళ్ళు ఉంటే కనుక దాంట్లో మనకి రీసెర్చ్ డేటా కలెక్ట్ చేయడానికి ఏదైతే ఎక్స్పీరియన్స్ కావాలో అదంతా కూడా మనకి కేతు గ్రహం నుంచి మనకి వస్తుంది.
ఓకే.
ఇది మనకి జనరల్గా కేతు యొక్క సిగ్నిఫికేషన్స్ అన్నమాట.
ఓకే.
ఇప్పుడు అట్లాగే మనము రవి యొక్క సిగ్నిఫికేషన్స్ తెలుసుకుందాం. అసలు రవి గ్రహం ఏంటి, ఈ కేతుతో కలిసి సింహరాశిలో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, గ్లోబల్ లెవెల్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి, అండ్ వ్యక్తిగత జీవితాలలో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి. సో సింహరాశి రవికి వచ్చేసరికి ఏంటి అంటే రవి గ్రహము జనరల్గా మనకి తండ్రితోటి కనెక్ట్ చేస్తాము. మన లైఫ్లో మన ఫాదర్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఫాదర్ ఫిగర్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, గవర్నమెంట్ మనం మనల్ని ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, లేకపోతే రీజన్ గవర్నమెంట్స్ ఏవైతే ఉంటూ ఉంటాయో ఆ గవర్నమెంట్ లీడర్స్, అథారిటేటివ్ ఫిగర్స్, అథారిటీగా ఉండేవాళ్ళు, మనకి జాబ్స్ చేసే వాళ్ళకి మేనేజర్ లెవెల్స్లో ఉండే అథారిటేటివ్ ఫిగర్స్ అంతా కూడా మనము రవిగ్రహంతో కనెక్ట్ చేస్తాము.
ఓకే. ఓకే.
న్యాచురల్గా మనకి నైసర్గిక కాలపురుష కుండలిలో రవి మనకి ఆత్మకారకుడు అవుతాడు. అంటే మనం ఉదయం లేవగానే కనిపించే ప్రత్యక్ష దైవం మనము సూర్యనారాయణ మూర్తిగా చెప్పుకుంటాం కాబట్టి మన యొక్క ఆత్మ నిర్దేశన చేయడానికి కూడా ఇక్కడ రవిగ్రహం చాలా ఇంపార్టెంట్ అవుతుంది.
ఓకే.
సో అలా కాకుండా మన ఎథిక్స్ ఏంటి, మనం వాల్యూస్ ఏంటి, మనం ఎంత డామినెంట్ నేచర్ తోటి ఉంటాము, మన క్యారెక్టర్ ఎలా ఉంటుంది, మన ఈగో ఈగో ఎలా ఎలా ఉంటుంది. రవి ఈగోని రిప్రజెంట్ చేస్తే కేతు ఈగోని బ్రేక్ చేసే గ్రహం అన్నమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే కే కేతుకి తల తల ఉండదు, హీస్ అ హెడ్లెస్ బాడీ కాబట్టి ఈగో అనే కాన్సెప్ట్ కేతుకు ఉండదు.
ఓకే.
మోక్షకారకుడు దేనిపైన ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఎప్పుడైతే ఈ ఈగో రిప్రజెంట్ చేసే రవి ఈగో లేని కేతుతో కలిసినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయంటే, ఎప్పుడైతే మనము ఈగోని సరెండర్ చేస్తామో అప్పుడే మనము సక్సెస్ వైపు అడుగులు వేయడానికి హెల్ప్ అవుతుంది.
చూ అవును అవును. ఓకే.
అంటే మనం ఒక ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేది మనం ఏదైతే చెప్తూ ఉంటామో ఈ కాంబినేషన్ మనకి రిప్రజెంట్ చేస్తుందన్నమాట.
ఓకే.
ఈ ఇది మనకి బేసికల్గా ఈ రవి కేతువుల ఒక యుతి ఒక కాన్సెప్ట్ అవుతుంది. ఈ కాంబినేషన్ సింహరాశి. ఇప్పుడు సింహరాశి అంటే కూడా మళ్ళీ మనకి ఇక్కడ ఏం కనిపిస్తుందంటే government, national leaders, international leaders అవ్వచ్చు, మనకి రూలింగ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో అదంతా కూడా సింహరాశి కిందకే వస్తుంది. క్రియేటివ్ ఫీల్డ్, ఎందుకంటే నైసర్గిక కాలపురుష కుండలిలో సింహరాశి మనకి పంచమ స్థానంగా చెప్తూ ఉంటాం కాబట్టి ఈ క్రియేటివ్ ఫీల్డ్, మన క్రియేటివ్ ఎబిలిటీస్ ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా సింహరాశి నుంచి కనెక్షన్ వస్తుంది కాబట్టి ఒక రాయల్ సైన్, ఒక రీగల్ సైన్, ఒక అథారిటేటివ్ సైన్గా కూడా మనం సింహరాశి గురించి చెప్పుకుంటాం కాబట్టి ఈ త్రీ కాంబినేషన్స్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది మనము విశ్లేషణ చేసుకుందాం.
ఓకే. మేడం, మకర రాశి వారికి సూర్య సూర్య సంక్రమణంతో పాటు ఈ కేతు కంజంక్షన్ కూడా జరుగుతుంది కాబట్టి ఎలాంటి ఫలితాలు ఇస్తాయో ఒకసారి వివరించండి.
మకర రాశి వాళ్ళకి అష్టమాధిపతి రవి అవుతారు. రవి సంచారం సారీ రిపీట్
రిప్లే.
మకర రాశి వాళ్ళకి రవి వచ్చేసి అష్టమాధిపతి, అష్టమ స్థానంలో సంచారము, అక్కడే ఆల్రెడీ కేతు కూడా ఉన్నారు కాబట్టి గత కొంతకాలంగా వీళ్ళకి ఆ ఫ్యామిలీ మ్యాటర్స్ కి సంబంధించి ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే ద్వితీయ కుటుంబ స్థానంలో రాహు సంచారము, వీరు చెప్పిన మాటకు కూడా పెద్ద విలువ లేకుండా ఉండడం అనేది కనిపిస్తుంది. అండ్ అష్టమ స్థానంలో ఇప్పుడు రవి సంచారము, ఈ రెండు పాపగ్రహాల కాంబినేషన్ అష్టమ స్థానంలో అంత వెల్కమింగ్ కాదనమాట మకర రాశి వాళ్ళకి. సో ఇది వరకు ఏదైనా ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ ఉండుంటే గనక అది ఇప్పుడు ఈ నెలంతా కూడా కొద్దిపాటిగా ఆ తీవ్ర స్థాయిలోకి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఎందువల్ల అంటే మాట మాట పెరగడం వల్ల భార్యాభర్తల మధ్య ఒకరికి ఒకరికి నేను తగ్గను అంటే నేను తగ్గను అన్న సిచ్యువేషన్ ఒకటి కనిపిస్తూ ఉంటుంది మనకి. అది కాకుండా ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఈ హెల్త్ కి హెల్త్ విషయంలో చూసుకున్నట్లయితే డెంటల్ కి సంబంధించి ఇబ్బందులు రావడము లేదా కంటికి సంబంధించి ఇబ్బందులు రావడం అనేది కూడా కొద్దిపాటిగా కనిపిస్తుంది.
ఇంట్లో గృహిణీలు ఎవరైనా మకర రాశి వాళ్ళు ఉంటే కనుక వీలైనంత మట్టుకు ఫ్యామిలీ విషయాలు డీల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా డీల్ చేయండి.
ఓకే,
కొద్దిగా రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడే ప్రయత్నం చేయండి. బౌండరీస్ గీసుకోండి. మీ బౌండరీస్ దాటి మాట్లాడే ప్రయత్నం చేస్తే గనక ఫ్యామిలీ మెంబర్స్ తో మీకు కొద్దిపాటిగా క్లాషెస్ రావడానికి క్లియర్ కాంబినేషన్స్ కనిపిస్తున్నాయి. ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నట్లయితే కనుక మీ ట్యాక్స్ ఫైలింగ్స్ విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండండి. ట్యాక్స్ కనుక మీరు ఇది వరకు ప్రాపర్ ట్యాక్స్ ఫైలింగ్స్ చేయకుండా, అంటే వెదర్ మీరు ఇండియాలో ఉంటున్నారా అబ్రాడ్ లో ఉంటున్నారా అనేది కాకుండా మీకు రెగ్యులర్ గా ట్యాక్స్ ఫైలింగ్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి ఆ విషయంలో ప్రాపర్ డాక్యుమెంటేషన్ ఉన్నదా లేదా అనేది కూడా చూసుకోండి. ఎందుకంటే అష్టమ స్థానం జనరల్ గా మనకి సడన్నెస్ చూపిస్తుంది కాబట్టి ఈ ఇన్హెరిటెన్సెస్, ట్యాక్స్ కి సంబంధించి issues, income tax, sales tax, whatever tax అవంతా కూడా మనకి ఎయిత్ హౌస్ నుంచి చూస్తూ ఉంటాం కాబట్టి సడన్ గా మీకు గవర్నమెంట్ నుంచి ప్రాబ్లమ్స్ రావడానికి కూడా హై పాసిబిలిటీస్ ఉన్నాయి. ఎందువల్ల అంటే కేతు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు అష్టమ స్థానం చాలా డార్క్ జోన్ లాగా ఉంటుంది. కేతు అక్కడికి వెళ్ళేసరికి కూడా అన్ని కూడా స్కాండల్స్ అన్ని కూడా బయటికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు రవి కూడా అక్కడ తోడైనప్పుడు ఏంటంటే లైట్, ఆ లైట్ తోటి ఆ డార్క్నెస్ అంతా కూడా ఇల్యూమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ గవర్నమెంట్ నుంచి ఎక్కువ ప్రెషర్ రావడానికి కూడా మకర రాశి వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి.
ఎక్కువ ఉన్నాయి.
ఆఫీస్ లో జాబ్స్ చేసే వాళ్ళు, అంటే కెరియర్ ఓరియంటెడ్ గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా మీ మేనేజర్స్ విషయంలో మీకు చాలా మైక్రో మేనేజింగ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మేనేజర్స్ విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండండి. మీ డ్యూటీస్ ని డెడ్ లైన్స్ కి ముందే మీరు సబ్మిట్ చేసే ప్రయత్నం చేసుకోండి. గాసిప్స్ చేయకండి వీలైనంత మటుకు. మీ లిమిటేషన్స్ లో ఉన్నట్లయితే గనక ఈ నెలంతా కూడా మీరు కొంచెము అధిగమించడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. లేకపోతే మీరు కొద్దిగా గవర్నమెంట్ నుంచి, అథారిటేటివ్ ఫిగర్స్ నుంచి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి క్లియర్ ఇండికేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. కొంచెం కేర్ఫుల్ గా ఉండండి.
ఓకే మేడం, ఇప్పుడు ఈ రాశి వాళ్ళు మీరు సూర్య సంక్రమణంతో పాటు ఈ కేతు గురించి కూడా డిస్కస్ చేశారు కాబట్టి ఒకవేళ చార్ట్లో వాళ్ళ అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలనుకుంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చో ఒకసారి వివరించండి.
ఫస్ట్ రవికేతువుల సంక్రమణం జరుగుతుంది, యుతి ఏర్పడుతుంది కాబట్టి సింహరాశిలో వీళ్ళు ఖచ్చితంగా కూడా ఆదిత్య హృదయ పారాయణము వీలు కుదిరితే ఒకసారి ఉదయము సూర్యోదయం కంటే ముందు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చే టైంలో మనము ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవచ్చు. మీకు సాయంకాలం కూడా వీలు కుదురుతుంది అని అనుకుంటే కనుక ఈవినింగ్ సూర్యాస్తమయం టైంకి కూడా మీరు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకంటూ ఒక సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ జరగడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఆత్మ పరిశీలన అని చెప్పేసి మనం అంటూ ఉంటాం కదా, అంటే మనల్ని మనము సెల్ఫ్ ఇంట్రోస్పెక్షన్ చేసుకునే క్రమంలో మనకి ఆదిత్య హృదయం ఒకటి హెల్ప్ అవుతుంది. ఇట్లాంటి టైంలో కొద్దిగా ఈగో ట్రిగర్ అవ్వడానికి కూడా కొన్ని సిచ్యువేషన్స్ అరైజ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఈ ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం వల్ల రవికి కొద్దిగా బలం చేకూరుతుంది. అలాగే కాకుండా ఇప్పుడు మనకి వచ్చేది గణేష్ చతుర్థి కాబట్టి ఈ గణేష్ ఉత్సవాలలో ఏవైతే మనకి తొమ్మిది రోజులు లేకపోతే పదకొండు రోజులు మనము మండపాలలో వినాయకుడిని కూడా పెడుతూ ఉంటాం కాబట్టి దగ్గరలో మీకు ఎక్కడైనా సరే మండపాలు ఉంటే కనుక అక్కడ రెగ్యులర్గా అర్చన చేయించుకునే ప్రయత్నం చేయించండి లెవెన్ డేస్ కూడా. అవి ఏవి కూడా కుదరలేదు, ఏదైనా అబ్రాడ్ కంట్రీస్లో ఉన్నారు అని అనుకుంటే కనుక దగ్గరలో మీకు ఏవైనా టెంపుల్ ఫెసిలిటీస్ ఉంటే కనుక అక్కడ వినాయకుడికి ప్రతి బుధవారం రోజు కూడా మీ పేరు పైన అర్చనలు కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు అది కూడా వెసులుబాటు ఉంటే చేయించుకోండి. అది కూడా మాకు పాసిబిలిటీ లేదు అని అనుకున్న వాళ్ళు అంటే ఇంకా కొంచెం డెజర్టెడ్ కంట్రీస్లో అసలు హిందూయిజం లేని కంట్రీస్లో ఉన్నట్లు వాళ్ళు ఉంటే కనుక మీరు ఇంట్లోనే గన్ వినాయకుడిది అష్టోత్తరం ఉంటుంది కాబట్టి ఆ అష్టోత్తర పారాయణము ఉదయం సాయంత్రం గనక మీరు రెగ్యులర్గా చేసుకోండి. మేము తెలుగు సరిగ్గా చదవలేము అని అనుకునే వాళ్ళు ఉంటే గనక ఓం గం గణపతయే నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా పారాయణం చేసుకుంటూ ఉండండి ఉదయం సాయంత్రము. అలా కాకుండా సూర్య గాయత్రి మంత్రం కూడా మనకి అవైలబిలిటీ ఉంటుంది, మీరు గూగుల్ సెర్చ్ చేసుకున్నట్లయితే మీకు దొరుకుతుంది. అది కూడా మీరు ఒక వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకుంటే గనక ఇవి రెగ్యులర్గా ఈ నెలంతా కూడా మీరు చేసుకోవడంతో పాటు మీ పితృదేవతలని ఎవరైనా మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్ ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉన్నా, లేకపోతే మీ తాతయ్యలు అమ్మమ్మలు ఎవరైనా కాలం చేసిన వాళ్ళు ఉంటే గనక వాళ్ళని స్మరించుకోండి. ఎందుకంటే రవికేతువుల యుతి జనరల్గా మనకి యాన్సెస్ట్రల్ కర్మాస్ క్లియర్ చేసుకునే ఒక కాంబినేషన్గా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి మీ పితృదేవతలని రెగ్యులర్గా ప్రేయర్స్ చేస్తూ ఉండండి.
ఓకే
వాళ్ళకి నైవేద్యం పెట్టవలసిన టైం వచ్చినప్పుడు వాళ్ళకి రెగ్యులర్గా దీపారాధన చేసి నైవేద్యం పెట్టండి. మీ కులదేవత లేకపోతే మీ గ్రామ దేవతని కూడా మీరు మర్చిపోకుండా వాళ్ళని రెగ్యులర్గా ప్రేయర్స్ చేసుకున్నట్లయితే కూడా ఈ నెలంతా కూడా మీకు రవి యొక్క బ్లెస్సింగ్స్, కేతు యొక్క బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా మీకు మీ ఫ్యామిలీ పైన ఉండడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే.